పాత పుస్తకాలు రాయడం అయిపోయిందని వేస్ట్గా పడేస్తుంటారు కదండి, వీటితో ఒక మంచి క్రాఫ్ట్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఇలాగ ఒక పేపర్ని రెండుగా కట్ చేసుకొని ఇలాగ ఏదైనా పెన్ కానీ రిఫిల్ కానీ తీసుకొని ఇలా చుట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనకి స్టిక్స్ అనేవి తయారైపోతాయి. ఇలా నేను కొన్ని తయారు చేసుకున్నానండి. ఇప్పుడు ఇలాగా వీటిని ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇందాక చుట్టుకున్న దాన్నే ఇలా పెట్టేసి ఇలా చుట్టేస్తే చూడండి రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి ఇలా గమ్ పెట్టి జాయిన్ చేసుకుంటూ రావాలి. ఇలా నేను ఒకదానికి ఐదింటిని జాయిన్ చేశానండి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఇలా పైకి ప్రెస్ చేస్తే చూడండి ఇలా మనకు షేప్ వస్తుంది, బెల్ షేప్ లాగా. ఇలాంటివి చేసుకొని దీనికి ఫెవికాల్ పెట్టేసి ఆరనిచ్చుకోవాలి. తర్వాత వీటికి ఇష్టమైన కలర్స్ వేసేసుకోవాలి. తర్వాత వీటిని ఈ కట్ మీ డ్రెస్తో డెకరేషన్ చేశానండి. చూడండి ఇలాగా అన్నింటినీ చేసుకున్న తర్వాత ఒక దారం తీసుకొని బీడ్స్, పాంపామ్స్ ఇలా పెట్టేసుకుంటూ ఇలా చిన్న చిన్న హ్యాంగింగ్స్ అనేవి తయారు చేశానండి. నేను అన్నింటినీ డోర్ హ్యాంగింగ్ లాగా సెట్ చేసేసానండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.